హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా చేసుకునే ఈ గోధుమ పిండి హల్వాని అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మరి ఇంత సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వాని చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోండి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల నీళ్లు కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లాన్ని అయితే పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం ఎలాంటి పాకం రావసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇప్పుడు ఇందులోనే దంచుకున్న యాలకులను కూడా వేసుకొని మరొకసారి కలిపి ఈ బెల్లం పాకాన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కళాయిలో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు పలుకులను అయితే వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ని కూడా వేసుకొని ఈ రెండాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ జీడిపప్పు కిస్మిస్ను ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు అదే నేతిలో బెల్లం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గోధుమ పిండిని అయితే వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు అయితే మనం గోధుమ పిండి వేయించుకుంటే హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంటని హైలో కానీ మీడియంలోనే కానీ పెడితే పిండి మాడిపోయి హల్వా టేస్ట్ అంతా పోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇలా సగం వడకట్టుకొని వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి వేసుకోకుండా సగం వేసుకొని ఈ వేసుకున్న బెల్లం పాకం పిండికి పట్టించిన తర్వాత అప్పుడు మిగిలిన బెల్లం పాకాన్ని కూడా వడకట్టుకొని వేసుకోండి. మనం బెల్లం పాకం వేసిన తర్వాత పిండి ఉండలు కట్టినట్టుగా ఉంటుంది. గరిటతో కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఉండలు అవి తగ్గి ఈ హల్వా అయితే సాఫ్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనకి కొద్దిగా ఉండలు కట్టినట్టు ఉంది కదా. ఈ విధంగానే లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు చూడండి, హల్వా ఇలా సాఫ్ట్గా అయింది కదా. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ హల్వాని అయితే ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా చేయండి. అప్పుడే హల్వా బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మొత్తంగా ఇక్కడ ఆరు స్పూన్ల నెయ్యి అయితే యూస్ చేశాను. ఈ విధంగా నెయ్యిని వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా కలుపుతూనే ఉడికించుకుంటూ ఉంటే కొద్దిసేపటికి కళాయి నుంచి సపరేట్ అవుతుంది. అప్పటి వరకు అయితే హల్వాని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇందులోంచి నెయ్యి రిలీజ్ అవుతూ కళాయి నుంచి కూడా సపరేట్ అవుతుంది కదా. ఇలా అయితే మనకి హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ హల్వాని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక నెయ్యి రాసిన గిన్నెలోకి అయితే ఈ హల్వాని వేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత పూర్తిగా అయితే చల్లారనిచ్చి డిమోల్డ్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత అంచుల్ని ఈ విధంగా అయితే గ్రీస్ చేసుకొని ఒక ప్లేట్లోకి రివర్స్లో పెట్టి ట్యాప్ చేసామంటే ఈ హల్వా అయితే ఎక్కడ అంటుకోకుండా చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చూస్తే మీకే అర్థమవుతుంది.
దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకుంటే అలాగ వెన్నలా కరిగిపోతుంది. మరి ఇంత టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉండే ఈ గోధుమ పిండి హల్వాని ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.